రాష్ట్ర భవన నిర్మాణ శాఖ అధ్యక్షులు జి చిన్నారావు గారిని వారి యొక్క అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వేదికను అలంకరించిన చిలకలూరిపేట ప్రైవేట్ ఎలక్ట్రికల్ కార్మిక సంఘానికి, కార్మిక సోదరులకు, ఇతర కార్మిక పక్ష ప్రతినిధులకు, అలాగే ఎన్నో జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ప్రైవేట్ ఎలక్ట్రికల్ కార్మిక సోదరులకు, అధ్యక్షులకు, వారి వారి కార్యదర్శులకు, నా పేరు చిన్నారావు. మన వాళ్ళు కొంచెం మిస్టేక్ పడిపోయారు, మిస్టేక్లో రాసుకున్నారు. నా పేరు చిన్నారావు. నేను ఏపీ భవనం మరియు ఇతర నిర్మాణ రంగాల కార్మికుల ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుని. మా ట్రేడ్ యూనియన్ తరఫున అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే